అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ పరమ పవిత్రమైన వైశాఖ మాసంలో పండిన మామిడి పండు ఎంత తీయగా ఉంటుందో అంతే తీయనైన స్తోత్రాలను, వాంగ్మయాలను ఇచ్చిన జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారు జన్మించింది ఈ వైశాఖ మాసంలోనే. అంతేకాదు, ఈ వైశాఖ మాసంలోనే కృష్ణపక్షంలో అనురాధ నక్షత్రంలో జగద్గురువులు ఆదిశంకరాచార్యుల అంతటి స్థాయిలో పేరు ప్రఖ్యాతగాంచిన కంచి పీఠాధిపతులు 68వ జగద్గురువులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు కూడా ఈ మాసంలోనే జన్మించారు. కంచి పీఠ పరంపరలో గురువులు లేని స్థితి కలిగినప్పుడు 68వ జగద్గురువులుగా తన 13వ సంవత్సరంలోనే పీఠాన్ని అధిరోహించారు. తనకు విద్యాశాస్త్రాలు నేర్పడానికి గురువు లేని స్థితిలో సాక్షాత్తు కామాక్షి పరదేవతే గురువు స్థానంలో ఉండి నడిపించిన అపర శంకరాచార్యుల అవతారం శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు. వారు మన సనాతన ధర్మానికి అందించిన సేవలు అనన్య సామాన్యమైనది. ఒక సన్యాసి ఎలా జీవించాలో అలా జీవించిన మహానుభావులు. వాహనం ఎక్కకుండా అఖిల భారతాన్ని కన్యాకుమారి నుండి కాశ్మీరం వరకు పాదచారి అయి అనేక దేవాలయాలను పునరుద్ధరించిన కారణజన్ములు. వేద పండితులను, బ్రాహ్మణులను ఆర్థికంగా ఆదుకొని వేదాన్ని పరిరక్షించారు. ఈ అఖిల భారతదేశంలో ఎక్కడ వేద బ్రాహ్మణులు ఉన్నా, వేద బ్రాహ్మణుడు వేదం చెబుతున్నా అంటే దానికి కారణం పరమాచార్యుల వారే. అంతగా వేదాన్ని, వేద బ్రాహ్మణులను పోషించిన మహానుభావులు. ఇప్పటికీ పరమాచార్యుల వారిని గురువుగా స్వీకరించి సరైన మార్గంలో నడుస్తున్నవారు ఎందరో ఉన్నారు. పరమాచార్యుల వారిని గురువుగా స్వీకరిస్తే చాలు, మీకు తెలియని విషయాలు కూడా ఆయనే నేర్పుతారు. మనం ఆయనని గురువుగా స్వీకరించిన అవసరం లేదు. శరణాగతి చేసి ఆయన పాదాలపైన పడితే చాలు, మనల్ని ఆయన శిష్యుడిగా స్వీకరిస్తారు. వారు ఈ జగత్తు అంతా కూడా నిండిన వారు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నది, మీరు వింటున్నది అంతా కూడా ఆయన గమనిస్తూనే ఉన్నారు. త్రేతాయుగంలో రామచంద్రమూర్తి గృహస్థ ధర్మాన్ని నూటికి నూటిపాళ్ళు ఎలా పాటించాడో అలా కలియుగంలో తన చివరి ఊపిరి ఉన్నంత వరకు సన్యాస ధర్మాన్ని నూటికి నూటి పాళ్ళు పాటించిన వారు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు. వారి గురించి, వారు చేసిన అద్భుతమైన లీలల గురించి చెప్పాలంటే మన వల్ల కాదు. వారి అనుగ్రహంతోనే వారి గురించి మాట్లాడగలం.
అటువంటి పరమాచార్యుల వారు పుట్టినరోజు వారిని స్మరించుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ చిన్న ప్రయత్నం చేసింది. అటువంటి కంచి పరమాచార్యుల వారి లీలల గురించి మన ఛానల్లో కొన్ని భాగాలు రాబోయే రోజుల్లో తెలుసుకుందాం. అటువంటి కరుణామూర్తి అయిన కంచి పరమాచార్యుల వారి పాదపద్మ సాంజలిబద్ధకంగా వారి పాదపద్మాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.